అండి, నేను rajak. ఇక్కడ ఒక విషయం అయితే చెప్పాలా, బహుశా కార్యకర్తలతో నడిచే పార్టీ ఏదైనా ఉందంటే అది pawan kalyan గారి పార్టీ అయి ఉండొచ్చు. దీనికి పెద్ద బిజినెస్ మ్యాన్లు ఉండరు, పెద్ద పెద్ద కోట్లు ఖర్చు పెట్టి ఆయనకి హెల్ప్ చేసేటటువంటి వ్యక్తులు ఉండరు, లేదంటే ఆయన వెనకాల భారీ భారీ తారాగణం ఉన్నటువంటి వ్యక్తులు ఉండరు, ఎవడు ఉండరు. కార్యకర్తలు మాత్రమే నిలబడతారు. ఈ రోజున ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. మన పోలవరంకి సంబంధించి ఏలూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మన బాలరాజు గారు. సో చిర్రి బాలరాజు గారికి బుట్టాయిగూడెంకి సంబంధించినటువంటి జనసేన పార్టీ కార్యకర్తలంతా కూడా కలిసి తమ సొంత డబ్బులతో, తమ సొంత నిధులతో అతనికి కారు కొనివ్వడం అయితే జరిగింది. చూడండి, ఈ రోజున బేసిక్గా ఎమ్మెల్యే ఎలక్షన్స్లో అంటే సారీ మన జనరల్ ఎలక్షన్స్లో పోటీ చేస్తే మినిమం వాళ్ళకి కార్లు ఉంటాయి, కాన్వాయ్లు ఉంటాయి, అది ఉంటాయి, ఇది ఉంటాయి. కానీ జనసేన పార్టీ తరఫున పోటీ చేసినటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయనకి కారు కూడా లేనటువంటి పరిస్థితి. అలాంటి వ్యక్తికి pawan kalyan గారు టికెట్ ఇచ్చినారు. అలాంటి వ్యక్తికి pawan kalyan గారు టికెట్ ఇచ్చినారు అంటే అర్థం చేసుకోండి pawan kalyan గారి వ్యవహార శైలి ఎలా ఉంటుంది అనేది. బట్ ఇక్కడ గుడ్ థింగ్ ఏంటంటే, ఇక్కడ బెస్ట్ థింగ్ ఏంటంటే, ఎవరైతే ఈ చిర్రి బాలరాజు గారు ఉన్నారో ఈయనకి అది ఇస్తే, ఆ కారు ఇస్తే ఆయన దాన్ని యాక్సెప్ట్ చేయలేదన్నమాట. మరి ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు నాకైతే తెలియదు. బట్ దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు కార్యకర్తలు తమ నాయకుల మీద ఏ స్థాయిలో ప్రేమాభిమానాలు పంచుకుంటారనేది. ఇది కేవలం జనసేనకు మాత్రమే సాధ్యం. సరే, మిగిలిన పార్టీలకు సంబంధించి నాయకులంతా కూడా వెల్ సెటిల్డ్ అనమాట, డబ్బు పరంగా, ఆర్థిక బలంగా, అంగబలంగా చాలా అద్భుతంగా ఉన్నోళ్ళు. బట్ చిర్రి బాలరాజు గారు సంగతి చూసుకుంటే కనుక అంత డబ్బు పరంగా, ఆర్థిక పరంగా అంత బలిష్ఠుడైతే కాదు ఆయన. సో అది గమనించినటువంటి కార్యకర్తలు తమ సొంత డబ్బుతో కారు కొనిచ్చినారంటే సరే, డౌన్ పేమెంట్ వరకు వాళ్ళు కట్టినారు. తర్వాత ఈఎంఐని వచ్చేసి తనకి ఎలాగో శాలరీ వస్తుంది కాబట్టి పర్ మంత్కి 2 లక్షల పైన అంత వచ్చింది అనుకుంటే ఎమ్మెల్యేకి. సో ఆయన డబ్బుతో కట్టుకోమన్నట్టున్నారు. సో ఈఎంఐ ఏదో పెట్టినట్టున్నారు. ఆయన నిరాకరించినాడు అనమాట. చూడండి, ఈ రోజున ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగే రకాలున్న రోజుల్లో జనసేన పార్టీ ఒక నాయకుడికి తమ కారు, ఒక కారుని గిఫ్ట్గా ఇస్తే ఆయన ఆ కారు తిరస్కరించి, అంటే సున్నితంగా తిరస్కరించినారు. వద్దు నాకు ఇది, నాకు అవసరం లేదు. మరి ఆయన బైక్ మీదో లేకపోతే ఒకవేళ బయటికి వెళ్ళే లెక్కైతే కనుక ఒక ట్రావెల్స్కి సంబంధించిన కారో లేకపోతే మరి దేంతో మేనేజ్ చేస్తారో తెలియదు, కానీ మొత్తానికైతే ఆయన ఆ విధంగా ముందుకెళ్ళినటువంటి పరిస్థితి. ఇది కేవలం జనసేనలో మాత్రమే సాధ్యమవుతుంది. మిగిలిన పార్టీలో చాలా కష్టం అని చెప్పొచ్చు. ఎందుకంటే అసలు టికెట్టు అంటే ఒక కారు లేనటువంటి వ్యక్తి, అంటే కారు మహా అయితే ఎంత ఉంటుంది, 15 లక్షలు పెడితే మంచి కారు వచ్చేసింది. 15 లక్షలు కూడా పెట్టుకుని కారు కొనలేని స్థితిలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి pawan kalyan గారు ఒక నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యేగా పోటీ చేసే పరిస్థితిని క్రియేట్ చేసినారంటే అక్కడ సిచ్యువేషన్ ఏంటి, పరిస్థితి ఏంటనేది మనం స్పష్టంగా అయితే అర్థం చేసుకోవచ్చు. బట్ ఏదేమైనప్పటికీ కూడా మరి ఆయన కారుని అయితే సున్నితంగా తిరస్కరించినట్టు తెలుస్తుంది. మరి చూడాలి ఈ ఇష్యూ అనేది pawan kalyan గారి దగ్గర దాకా వెళ్ళిద్దా లేదా, లేదంటే మరి ఎలవెన్స్లో ఏమన్నా కార్ని ప్రభుత్వం ఏమన్నా సూచిస్తుందా లేదనేది కూడా తెలియాల్సి ఉంది. ఎందుకంటే పోలవరం నియోజకవర్గానికి సంబంధించి చూసుకుంటే కనుక ఆయన తప్పనిసరిగా ఆ నియోజకవర్గం మొత్తం తిరగాల్సినటువంటి వ్యక్తి. గిరిజన గ్రామాలు కూడా కొన్నట్లున్నాయి. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి కావచ్చు, వీటన్నిటికి సంబంధించి కావచ్చు, ఆయన ఎప్పుడు కూడా అక్కడ నిరంతరం తిరగాల్సినటువంటి వ్యక్తే. మరి ఆయనకి సంబంధించి ట్రాన్స్పోర్ట్ మరి pawan kalyan గారు ఏమైనా చూసుకుంటారా, లేదంటే ప్రభుత్వం తరపున ఏదైనా ఏర్పాటు చేస్తారనేది కూడా తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ఆయనది ఆర్థిక పరంగా అనుకున్నంత స్థాయిలో వెల్ సెటిల్డ్ కాదు కాబట్టి మరి చూడాలి ఏం జరగబోతుందో. కానీ జనసేన పార్టీ కార్యకర్తలు మాత్రం ఈ ఇనిషియేటివ్ తీసుకొని తమ సొంత డబ్బుతో ఇవ్వడాన్ని దానికి హ్యాట్సాఫ్ చెప్పాలి. ఇంకో మాట ఏంటంటే జనసేన పార్టీ కార్యకర్తలు ఈ రోజుకి కూడా ప్రతి ఎవ్రీ ఇయర్లో ఒక 1 మంత్ కానివ్వండి, లేదంటే ఎవ్రీ మంత్ ఇంత అని చెప్పేసి జనసేన పార్టీ కోసం పక్కన పెట్టి ఈ రోజుకి కూడా డొనేట్ చేస్తున్నటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. సో ఎక్కడైనా బేసిక్గా పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు డొనేట్ చేయడమో, లేకపోతే ఎమ్మెల్యేలుగా పోటీ చేసేటటువంటి వ్యక్తులు డొనేట్ చేయడమో, లేకపోతే ఏదైనా కాంట్రాక్టులు తీసుకున్న కాంట్రాక్టులు డొనేట్ చేయడమో చూస్తుంటాం పార్టీకే కాదు, కార్యకర్తలు మాత్రం డొనేట్ చేసే పార్టీ ఏదైనా ఉందంటే అది జనసేన పార్టీ మాత్రమే.